మనకు రాజకీయాలలో జరిగే బోల్డ్ అండ్ బ్యూటీ కంటెంట్ని మీ ముందుకు తీస్తున్నాను. మనకు రాజకీయాలలో పచ్చ మీడియా చేసే విన్యాసాలలో విన్యాసాల వల్ల కానీ, సుమన్ టీవీ అనే దరిద్రపు కొట్టు యూట్యూబ్ ఛానల్ కానీ, లేదంటే సిగ్నేచర్ అనే ఒక చెత్త ఛానల్ కానీ, ఇట్లాంటి వాళ్ళు మన సిటిజన్ ఆఫ్ ఇండియా బెడ్రూమ్లోకి దూరిపోయి, లేదంటే వాళ్ళ సంసారాలకి దూరిపోయి పచ్చని సంసార సంసారాలలో పసుపు నీళ్లు జల్లుతూ దాంతోపాటు ఆరని మంటలు రగిలిస్తున్న ఈ సెన్సేషనల్ న్యూస్కి స్వాగతం, సుస్వాగతం. This is punch Prabhakar. మనకు మొత్తానికి విజయ శాంతి ఒక ఎపిసోడ్ మీకు తెలిసే ఉంటది. విజయ సాయి రెడ్డి శాంతి శాంతి భద్రతలు లేవని రకరకాలుగా మనోళ్ళు, అది పాతదైపోయింది. ఎందుకంటే పాత పాత చింతకాయ పచ్చడి ఎవరికి రుచి ఉండదు కదా, పాతదైపోయింది కాబట్టి అది కంప్లీట్లీ పొలిటికల్ యాంగిల్లోనే విజయసాయి రెడ్డి గారిని నిందించడానికే చేశారనేది ప్రజలకందరికీ అర్థమైపోయిన తర్వాత అదే తరుణంలో వచ్చిన ఎపిసోడే అదే. ఇవన్నీ బోల్డ్ అండ్ బ్యూటీ. ఎందుకంటే ఉచ్చ ఆపుకోలేక కొంతమంది యూట్యూబ్ ఛానల్ కానీ మెయిన్ స్ట్రీమ్ ఛానల్ కానీ పర్సనల్ జీవితాల్లోకి వెళ్ళిపోయి అలా వాటిని స్టూడియోలోకి తెప్పిస్తూ ఎవరెవరికి దొరికింది దొరికినంత చూపిస్తూ, ఏమి ఆనందించే వాళ్ళకి ఆనందించేంత అందిస్తూ మన ఇదా ఇలా మన సొసైటీ ఎవాల్వ్ అవుతుంది. కాబట్టి అదే సమయంలో సమకాలికులుగా వచ్చిన రాజ్ తరుణ్ అండ్ లావణ్య చౌదరి అలియాస్ నైమిక మధ్యలో వీళ్ళిద్దరూ కంటెస్టెంట్లుగా ఉన్నారు. కానీ ఆ కంటెస్టెంట్లో లావణ్య చౌదరి, నైమిక చౌదరి అలియాస్ సాయి మస్తాన్ ఎంట్రీతో అది టోటల్గా మస్తాన్ సాయి దాన్ని ఓవర్టేక్ చేసి దాన్ని యదవనగా మార్చేశారు. మొత్తానికి విజయసాయి రెడ్డి శాంతి, అదే విజయశాంతి ఎపిసోడ్లో ఎర్రి పుష్పాలైంది పచ్చ మీడియా. కానీ రాజ్ తరుణ్ లావణ్య చౌదరి దాంట్లో విజేతగా నిలబడిచిన నిలిచిన వాడు మస్తాన్ సాయి. ఎర్రి పుష్పాలైంది రాజ్ తరుణ్ గాడు, అది లావణ్య చౌదరి. అది పిచ్చి మొ పిచ్చి పువ్వుగా మారిపోయింది, అది డ్రగ్స్ తీసుకుంటుంది, దరిద్రమని. దాని తర్వాత నా తమ్ముడు కళ్యాణ్ దిలీప్ సుంగర్ ఎక్కడ పోయాడు కనిపించడం లేదు. వాడి కోసం మీరేమన్నా ఉంటే కొద్దిగా చెప్పండి ఏమి. సో తరువాత వచ్చిన ఎపిసోడ్ లేటెస్ట్గా ఐదు రోజుల నుంచి, లేకంటే ఇది మూడు మూడు సంవత్సరాల ముందరే దుమారం లేపిన దువ్వాడ శ్రీనివాస్, దువ్వాడ జగన్నాథ్. కానీ మనోడు మాత్రం మీసాలు తీసేసిన కపూర్ ఒక అతను ఉంటాడు, జితేంద్ర కపూర్ అని, జితేంద్ర అని జితేంద్ర ఉంటాడు. జితేంద్ర సినిమాల్లో మీసాలు తీసిన జితేంద్ర లాగానే ఉంటాడు, మంచిగా ఉంటాడు, అందమైనడు, కానీ కరుకైనడు. జితేంద్ర లాగా ఏదో సినిమాలు పాడుకునే టైప్ కాదు, కొంచెం స్టఫ్ ఉన్నాడు. టెక్కలి శ్రీకాకుళం డిస్టిక్ లో ఒకనొక కాలంలో ఏకచక్రాధిపత్యంగా వెళ్ళిన వ్యక్తి శ్రీవాణి. ఏక్ పత్ని ఏక్ పత్ని ఔర్ పతి, ఏక్ పత్ని ఔర్ పతి is our Duvvada Srinivas. ఏక్ పత్ని ఔర్ ఏక్ పతి ఔర్ ఓ మాధురి ఎపిసోడు యమరంజకంగా అబ్బా సాగిపోతుంది. కానీ అన్ని ఎపిసోడ్ల కంటే the bold and beautiful content has been given by Srivani. No, Srivani is a protagonist, no, she's antagonist, she's a villain. But hero is మన జితేంద్ర, టెక్కలి జితేంద్ర దువ్వాడ శ్రీనివాస్. హీరోయిన్ వచ్చి మాధురి. అబ్బా ఈ ఎపిసోడ్ లో మాత్రం భయ్య కంటికింపుగా. కానీ ఏది ఏమైనా కానీ సొసైటీలో అంత కుండ బద్దలు కొట్టిన క్రిస్టల్ క్లియర్ గా, క్లారిటీగా, క్లీన్ గా, క్లీన్ సినిమా ఎప్పుడైనా కానీ ఏదైనా కానీ, వ్యభిచారము అది ఇంకోటో లపాకితనమో ఏదైనా కానీ, but this episode is a movie content, no doubt. వీళ్ళిద్దరిని పెట్టే సినిమా తీయాలి, ఖచ్చితంగా ఆడుతుంది. ఇది మనకు మూడు సంవత్సరాల ముందే ఈ పంచాయతీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళింది. అప్పుడు ఎందుకంటే శ్రీవాణి అనే ఆమెకు క్యాన్సర్ ఉంది, ఏమి అది ఎప్పటి నుంచో జరుగుతుంది. ఆమె శ్రీవాణికి తన భర్త అంటే ఫస్ట్ తను చనిపోతాను, తన భర్త ఎవరికి చెందకూడదనే ఒక ఒక సైకోసిస్ లేకపోయి పిల్లలకి తండ్రి మీద లేనిపోని నూరిపోసి ఆ భర్తని ఆమె పదే బాధలో తన్ను కూడా బాధపడాలని ఆహ్వానిస్తూ అతన్ని రాచి రంపాన పెట్టినప్పుడు మనోడు సేద తీర్చడానికి మాధురి దగ్గరికి వెళ్ళాడు. సి ఎపిసోడ్ మాత్రం నేను కంటెంట్ I think మన రాజ్ రామ్ గోపాల్ వర్మ అని ఒకసారి నేను మాట్లాడతాను. అంటే ఆడి జోనర్ కాదనుకుంటాను నేను, ఎందుకంటే ఆడన్ని చిత్రం తిక్కలు సినిమాలు తీస్తాడు, ఆడికి నచ్చుతుంది లేదు, కానీ ఇది మాత్రం మంచి కంటెంట్ భయ. So then in this one we need to see a bold and beauty of the content. This is the best. The bold and beauty coming Madhuri. This credit goes to Madhuri garu. Yes, beautiful. వాళ్ళు బయటపడిపోయారు, ఇంకేం చేయలేరు. కానీ భలే ఇచ్చారు భయ్యా స్ట్రోక్ మాత్రం పచ్చ మీడియా గాళ్ళకి. మంచి మెట్టుతో కొట్టారమ్మా పచ్చ బ్యాచ్ని. ఏదైనా సమస్య కాదురా పిచ్చ నా కొడక, this is a clarity రా ఎర్రి పుష్పం. అండ్ ఆల్సో పుసుక్కుమని మన దువ్వాడ గారు ఒక డైలాగ్ వేసేసాడు. నేను కూడా దుర్భర పరిస్థితిలో ఎలా అయితే రామారావు గారు తన అవసాన దశలో ఎలా అయితే లక్ష్మీ వారికి దూరమయ్యారో ఆ విధంగానే ఆవేదనకు చెందుతూ నేను ఆర్ద్రతకు ఆర్ద్రతలో వెతుక్కున్నాను. ఆ ఆర్ద్రత నాకు మాధురిలో దొరికింది అనేశాడు. పరువు బాయ చూసారా? అరే గెలుక్కుంటే రామారావు తీసుకొచ్చాడు లైన్ లేక మనోడు, కానీ కంటెంట్ పరంగా పుసుకున్నంత మాదిరి. సో ఎనీవే ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఇది చూడండి, ఎక్కడ స్త్రీకి గౌరవం కలుగుతుందో అక్కడ అదే పార్టీ కదా మన చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ. దీనమ్మ ఇది ఒక అండర్ డాగ్ గా ఉండి ఆస్కార్ అవార్డు కొట్టేసింది భయ్యా.